అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
అన్నా మీ పేరు?
రాఘవరావు.
రాఘవరావు. ఓకేనా, మీరు ప్రతిభ బయోటెక్ వారి ఉత్పాదనలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారన్నా?
సంవత్సరంన్నర నుంచి.
సంవత్సరంన్నర నుంచి వాడుతున్నారు. ఓకేనా, ఈ ప్రొసుల్జీ అలాగే రాక్ స్టార్ ప్లస్ కూడా వాడుకున్నారు కదా, మీకు ఇవి ఎలా అనిపించాయన్నా?
బాగా అన్ని తెగుళ్ళకి బాగా పనిచేస్తుంది, నల్లికి కూడా పనిచేస్తుంది కొసలది.
ప్రొసుల్జీ మీకు అన్ని విధాలుగా బాగా పనిచేసింది. మీకు షైనింగ్ కానీ ఇలాంటివన్నీ బాగున్నాయా?
బాగా బాగా ఉంది.
ఓకే, మీకు <clears throat> రాక్ స్టార్ ప్లస్ ఏ విధంగా పనిచేసిందన్న?
బూడిద రాని లేదు, కొమ్మ కుళ్ళు కాయకుళ్ళు కానీ బాగా పని. ఒక నెల రాగు బాగా పండాకు తెగులు కానీ అన్ని లేక కంట్రోల్ అన్ని తెగుళ్ళకి బాగా పనిచేస్తుంది.
పండగ తెగులు ఇవన్నీ కంట్రోల్ అయినాయి, అన్ని తెగులకి బాగా పనిచేసింది. ఇంకా ఏమేమి వాడుకున్నారన్న ప్రతిభ బయోటెక్ వారివి?
కొకోలి, జూకా, జెనెక్స్
కొకోలి వాడారు, జూకా. ఓకే, జూకా దేనికి పనిచేసిందన్న మీకు?
బాగా షైనింగ్, కాయ ఇది రావడం, పూత రావడానికి బాగుంది.
కాయ షైనింగ్ వచ్చింది, పూత రావడానికి ఇలా.
ఆకుగా సైజు వస్తుంది.
ఓకే, కాపు కూడా బాగా సెట్ అయింది. ఓకే, ధన్యవాదాలన్న.
Thank you. అది ఆడ బీర చెట్టుకు కొట్టాను చూడు, భలే వచ్చింది జూకా.
హుహు.
పెట్టారా?
ఆడ ఇంతంత.